తల్లికి వందనం పథకంపై ఏపీ సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. మే నుంచి తల్లికి వందనం అందిస్తామని తెలిపారు. ఎంతమంది పిల్లలున్నా ఒక్కొక్కరికి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. మరోవైపు ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనాలన్నారు. ఎన్ని ప్రసూతి సెలవులు కావాలన్నా ఇస్తామని తెలిపారు.
మన రాష్ట్రంలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తల్లికి చెల్లికి ఆస్తిలో వాటా ఇవ్వని వ్యక్తి నిన్నటి వరకు ఈ సభలో కూర్చొని ముఖ్యమంత్రిగా ఉన్నాడంటే ఏ విధంగా సబబో నాకైతే అర్థం కావడం లేదు. నేనేదో విమర్శించాలని విమర్శించడం లేదు. ఇచ్చిన వాటాల మీద కోర్టుకు పోయి అది కూడా ఇవ్వను అనే పరిస్థితి వచ్చారంటే ఇంకా ఆస్తిలో సమాన హక్కు మీద మాట్లాడడం కానీ మహిళల గురించి మాట్లాడే హక్కు అలాంటి వ్యక్తులకు ఉంటుందా అని అడుగుతున్నాను అధ్యక్ష. తెలుగుదేశం పార్టీది తెలుగింటి ఆడపడుచులది అన్నా చెల్లుళ్ళ అనుబంధం. ఇది నలభై సంవత్సరాలుగా ఉంది. ఇది శాశ్వతంగా ఉంటుందని చెప్పడానికి గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అధ్యక్ష, మాటల్లో చెప్పడం కాదు, చేష్టల్లో చేసి చూపించాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం జెండర్ ఈక్విటీ ద్వారా ఆడవారికి సమాన హక్కులు కల్పించడం ద్వారా వారిని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పైకి తేవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. నెక్స్ట్ అసెంబ్లీకి వచ్చే లోపల డీలిమిటేషన్స్ అయిపోతే, ఈ రిజర్వేషన్లు వస్తే వన్ ముప్పై మూడు శాతం ఆడబిడ్డలు ఈ చట్టసభలో ఉంటారు. డెబ్బై మంది దగ్గర దగ్గర డెబ్బై డెబ్బై ఐదు మంది ఆ రిజర్వేషన్ల ప్రకారం వన్ థర్డ్ ఉంటారు. మంత్రులు కూడా వన్ థర్డ్ ఉంటారు. ఇది శుభ పరిణామం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ మే నెలలో తల్లికి వందనం పదహైదు వేల రూపాయలు ఇస్తా అన్నాం. ఒకరే కాదు, ఒక తల్లికి ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తాం, ఐదు మంది ఉంటే ఐదు మందికి ఇస్తాం. దాంట్లో ఎలాంటి నిబంధన ఉండదు. దీంట్లో రెండు కూడా ఉన్నాయి. ఒకటి తల్లికి పిల్లల భారం తగ్గించడం, రెండోది జనాభా పాపులేషన్ మేనేజ్మెంట్ కూడా చేయడం ముఖ్యమైన ఉద్దేశం అధ్యక్ష. ఇప్పుడు మళ్ళీ మీ అందరికీ చెప్తున్నా, break silence, talk about population management. ఈరోజు మీరు కానీ మాట్లాడకుండా ప్రతి ఒక్క కపుల్, ప్రతి ఒక్క ఆడబిడ్డ ఇద్దరి కంటే ఎక్కువ పిల్లల్ని ఉత్పత్తి చేయాలి అంటే కనాలి. ఈ మాట మాట్లాడాలి మీరు. మీ ఊర్లో ఇస్తాం, మీ కాన్స్టిట్యున్సీ ఇస్తాం, మీ మండలంలో ఇస్తాం, కడాని మీ ఫ్యామిలీలో కూడా మానిటర్ చేస్తాం. ఇంకా రాబోయే రోజుల్లో ఆ స్టేజ్కి వస్తున్న ఆ దిశ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం కానీ వీళ్ళని మోటివేట్ చేయగలిగితే ఒక శక్తివంతమైన శక్తిగా డ్వాక్రా సంఘాలను తయారు చేసే అవకాశం మన చేతుల్లో ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. యాభై పర్సెంట్ వీళ్ళున్నారు. మోర్ ఆర్గనైజ్డ్ ఫోర్స్ ఇది. రిసోర్స్ అన్నీ ఉన్నాయి. మనం చేయాల్సింది వాళ్ళని గౌరవించడం, మేనేజ్ చేయడం, ఎప్పటికప్పుడు మనం పర్యవేక్షించడం, స్ఫూర్తినివ్వగలిగితే వండర్స్ చేసే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.